రెండు టర్ముల పాలనలో అప్పటి ప్రతిపక్ష నేతలను brs పార్టీ ఆటాడుకుంది. ఇందుకోసం సోషల్ మీడియాను గులాబీ శ్రేణులు బాగా ఉపయోగించుకున్నారు. వాస్తవాలను దాచిపెట్టి మరీ ట్రోల్ చేశారు. అధికారం మారిన brs శ్రేణుల్లో పరిస్థితి ఏమాత్రం పెద్దగా మారలేదు. ఈ క్రమంలోనే మాజీ మంత్రి ktr పై నల్గొండ జిల్లాలో రెండు కేసులు నమోదయ్యాయి. టెన్త్ క్లాసు పరీక్ష మాస్ కాపింగ్ ఇష్యూపై ఎక్స్ వేదికగా పోస్టులు ఫార్వర్డ్ చేశారని ktr పై మున్సిపల్ చైర్పర్సన్ రజిత పోలీసులకు ఫిర్యాదు చేశారు.
రజిత శ్రీనివాస్, నకిరేకల్ మున్సిపల్ చైర్మన్. మొన్న జరిగిన టెన్త్ పేపర్ లీకేజ్ విషయంలో మాకు ఎలాంటి సంబంధం లేకున్నా కూడా మా మీద, మా ఎమ్మెల్యే గారి మీద తప్పుడు దుష్ప్రచారాలు చేస్తుర్రు. అసలు మాకు కారు డ్రైవర్ అనే వ్యక్తి లేనే లేడు, ఉన్నాడని తప్పుడు దుష్ప్రచారాలు చేస్తున్న B R S social media batch T V news channel మీద నిన్న నకిరేకల్ పోలీస్ స్టేషన్లో మేము ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈరోజు వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈరోజు మేము ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది.
దీంతో ఏ వన్గా క్రిశాంక్, ఏ టూగా ktr, ఏ త్రీగా దిలీప్ కుమార్ పై కేసులు నమోదు చేశారు. ఉగ్గడి శ్రీనివాస్ అనే వ్యక్తి ఫిర్యాదుతో కేసు బుక్ అయింది. brs సోషల్ మీడియా పెట్టిన పోస్టులు ఫార్వర్డ్ చేశారని, తమపై తప్పుడు ఆరోపణలు చేశారంటూ ఫిర్యాదు చేశారు. వాస్తవానికి అధికారం మారినా ktr అండ్ టీం ఆలోచనలు మాత్రం మారలేదు. ఇటీవల అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసభ్యకరమైన పోస్టులపై సహించేది లేదంటూ వార్నింగ్ ఇచ్చారు. తాజాగా నల్గొండ జిల్లా పోలీసులు సోషల్ మీడియా పోస్టులపై ktr పై కేసు నమోదు కావడం చర్చనీయాంశంగా మారింది.